మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఇది breaking news. ఎమ్మెల్సీ కవిత ఎవరైతే తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురున్నారో ఎమ్మెల్సీ కవితని ఈడీ కస్టడీకి ఇస్తూ ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు కొద్దిసేపటి క్రితమే నిర్ణయం ప్రకటించింది. కవితని నిన్న సాయంత్రం హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. ఇవాళ ఉదయం ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. పది రోజుల పాటు కస్టడీకి కావాలని చెప్పేసి ఈడీ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అయితే పది రోజుల కస్టడీ కాకుండా వారం రోజుల పాటు కవితని కస్టడీకి ఇస్తూ కోర్టు తీర్పు చెప్పింది. కవిత ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కీలక నిందితురాలుగా ఉన్నారు. ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు కవిత ఈడీ కస్టడీలో ఉంటారు. ఈడీ వాదనల్ని కోర్టు సమర్థించిందని చెప్పాలి ఇక్కడ. ఎందుకంటే కవితకి లిక్కర్ స్కామ్లో ప్రమేయం ఉందని చాలా స్పష్టంగా వాదించింది వాళ్ళ ఈడీ కోర్టు ముందు. కవిత లిక్కర్ స్కామ్లో అంటే సౌత్ గ్రూప్ నుంచి కవిత కీలకమైన పాత్ర పోషించారని, ఢిల్లీకి అంటే కవితకి రామచంద్ర పిళ్లై ఎవరైతే తమిళనాడుకు చెందిన వ్యక్తి ఉన్నారో రామచంద్ర పిళ్లై బినామీగా ఉన్నారని, రామచంద్ర పిళ్లై ద్వారా మొత్తం వ్యవహారాన్ని ఢిల్లీ లిక్కర్ పాలసీ రూపకల్పనతో పాటు ఢిల్లీ లిక్కర్ పాలసీలో టెండర్లతో పాటు ఢిల్లీ లిక్కర్ పాలసీలో అనేక వ్యవహారాలకు సంబంధించి పూర్తిగా కవిత త్రూ రామచంద్ర పిళ్లై ద్వారా ఆపరేషన్ నిర్వహించిందని చెప్పేసి ఈడీ వాదనలు వినిపించింది కోర్టు ముందు. ఈడీ వినిపించిన వాదనల్ని కోర్టు సమర్థించింది. రామచంద్ర పిళ్లై కవితకు బినామీ అని చెప్పుకొచ్చింది. అంతేకాదు ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి ద్వారా ముప్పై కోట్ల రూపాయలని ఢిల్లీకి తరలించిందని చెప్పేసి మొత్తానికి కవితకు ఢిల్లీ లిక్కర్ స్కామ్కు ఉన్న సంబంధాలని ఈడీ తన వాదనల్లో కోర్టు ముందు నిరూపించగలిగింది. ఈడీ వాదనల్ని సమర్థించిన కోర్టు కవితను ఏడు రోజుల పాటు కవితకు ఈడీ కస్టడీకి ఇస్తూ కోర్టు తీర్పు చెప్పింది. ప్రస్తుతానికి కవిత రేపటి నుంచి ఇరవై మూడవ తేదీ వరకు, ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు ఈడీ కవితని విచారించనుంది. ఢిల్లీలోని ఈడీ ఆ కార్యాలయంలోని ఈ విచారణ జరిగే అవకాశం కనిపిస్తోంది. మొత్తానికి ప్రస్తుతానికైతే కవితకు బెయిల్ వస్తుందా లేదా అనే ప్రశ్నకు సమాధానం లేదు. కవితకి ఈ ఏడు రోజుల కస్టడీ తర్వాత బెయిల్ అవకాశాలు ఉన్నాయా లేవా అన్నది కొంత న్యాయపరంగా చర్చిస్తున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ కీలక నాయకులంతా ఢిల్లీ బాట పెట్టారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఢిల్లీలోనే ఉన్నారు. అక్కడి పరిణామాల్ని ఎప్పటికప్పుడు అంచనా వేస్తున్నారు, న్యాయ నిపుణులతో చర్చిస్తున్నారు. మొత్తానికి ఇటు సుప్రీంకోర్టులో ఈ నెల పంతొమ్మిదవ తేదీన కవిత వేసిన పిటిషన్ పైన విచారణ జరగనుంది. ఏదేమైనా మొత్తానికి ఎన్నికలకు ముందు కవితను అరెస్ట్ చేయడం, ఈడీ కవితను గ్రిల్ చేయడం, ఈయన ఏడు రోజుల పాటు ఆమెని ప్రశ్నించే అవకాశం ఉండడం మొత్తానికి తెలంగాణ రాజకీయాల్లో ఒక రకంగా సంచలనం అని చెప్పాలి. కవిత అరెస్టు ద్వారా బీజేపీకి బీఆర్ఎస్కి ఎటువంటి సంబంధం లేదు అనే ఒక రాజకీయ స్పష్టత కూడా వచ్చిందని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. మొత్తానికి కవిత ఈడీకి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఇరుక్కుపోయారనేది మాత్రం రాజకీయ నాయకులు, రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.